Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నాలుగు గోడలా గొడవల పులివెందుల నుంచి ఆంధ్ర వరకు అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం హాట్ రాజకీయం జరుగుతూ ఉంది. ఇప్పుడా అప్పుడా ఎప్పుడో ఒకసారి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాక తప్పదు. జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తారు అని మొత్తం సోషల్ మీడియా కాదు, మొత్తం దినపత్రికలు, అటు తర్వాత మెయిన్ మెయిన్ ఛానల్స్లలో కూడా హాట్ హాట్ డిబేట్లు, అటు తర్వాత హాట్ హాట్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తాడు అని. అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తే ఏం జరుగుతుంది, ఏ విధంగా రాజకీయ స్థితిగతులు ఉంటాయి? పులివెందుల నుంచి ఆంధ్ర వరకు ఉత్కంఠ వాతావరణం నెలకొని ఉంది. కారణం ఏమిటి అంటే భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటాడో తెలియదు. కానీ ఇప్పుడు అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. గతంలో 16 నెలలు జైల్లో ఉన్నాడు. ప్రస్తుతం మళ్ళీ జైలుకు వెళ్తాడు అంట లిక్కర్ స్కామ్ కేసులో. ఈ లిక్కర్ స్కామ్ కేసులో మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎవిడెన్స్ను సంపాదిస్తూ ఉన్నట్లు పూర్తి సమాచారం ఒక దినపత్రికలో కూడా వచ్చింది. అంటే మెయిన్ నాయకుడు ఎవరు, డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళాయి, ఆ డబ్బులు ఎంత, ఎవరికి ఎంత చెందింది, తుదకు ఈ డబ్బులు మొత్తం బంగారు, ఆ తర్వాత ఇతర రకాలైన విదేశాల నుంచి వచ్చిన డబ్బు అంతా కూడా ఎవరికి చేరింది చివరకు అనేది పూర్తి సమాచారం అందింది అంట. మొత్తం సాక్ష్యాధారాలతో ఈరోజు కానీ రేపు కానీ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తాడనే హంగామా జరుగుతూ ఉంది. ఆంధ్రాలో ఇది తీవ్ర ఉత్కంఠను నెలకొల్పుతూ ఉంది. అయితే ఈరోజు 11 గంటలకు జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అంశం మీద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు అన్న విషయాన్ని కూడా పట్టబయలు అవుతూ ఉంది. మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తాడు? ఆంధ్ర ప్రజలను రెచ్చగొడతాడా? నాకు ఏమీ తెలియదు, కావాలిగానే రెడ్ బుక్ ఓపెన్ చేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారని ఆంధ్ర ప్రజల యొక్క సానుభూతి పొందేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడా? ప్రెస్ మీట్ హఠాత్తుగా ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆయనను అరెస్ట్ చేస్తారన్న భయం ఉందా? ఒకవేళ అరెస్ట్ చేస్తే సానుభూతి సంపాదించుకోవాలి ఆంధ్ర ప్రజల్లో అని జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాడా? ఇదంతా కూడా పెద్ద అనుమానాలు ప్రతి ఒక్కరికి రాక మానవు. ఏది ఏమైనప్పటికీ నాలుగు గోడల మధ్య జగన్ వెళ్లేందుకు సిద్ధంగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో పులివెందుల నుంచి ఆంధ్ర వరకు గొడవలు స్టార్ట్ అవుతాయా, శాంతి భద్రతలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.